కవితక్క నాయకత్వం. జై జాగృతి, జై జాగృతి, జై జాగృతి. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
గత పంతొమ్మిది సంవత్సరాలుగా తెలంగాణ సమాజ అవసరాల దృష్ట్యా చాలా విస్తృతంగా ఈ సమాజంలో ఉన్నటువంటి అవసరాలను క్షేత్రస్థాయి లోపల చాలా విస్తృతంగా పనిచేస్తున్నటువంటి సంస్థ, చాలా లోతైనటువంటి కార్య కార్యశైలితోని, అదేవిధంగా విస్తృతమైన కార్యకర్తల సమూహంతో, గ్రామ గ్రామాల శాఖలతోని ఒక విస్తారమైనటువంటి సంస్థ తెలంగాణ జాగృతి. ఇవాళ ప్రపంచం లోపల ఏ దేశంలో తెలంగాణ బిడ్డలు ఉన్నా కూడా అక్కడ తెలంగాణ సంస్కృతి పరిడవిల్లేలాగా తెలంగాణ జాగృతి పనిచేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా తెలంగాణ సమాజం లోపల ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఏ రాజకీయ మార్పులు అయితే ఈ మధ్యలో జరిగినాయో వాటన్నింటినీ కూడా మీరు చాలా చూస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా ప్రతి మార్పును మీరు గమనిస్తూ ఉన్నారు. కవితక్క గారి సస్పెన్షన్ తర్వాత కూడా తెలంగాణ సమాజం దగ్గరికి మనం వెళ్ళాలని చెప్పి కవితక్క గారు నిర్ణయించుకున్నారు. తన రాజకీయ కార్యాచరణకు ముందుగా తెలంగాణ సమాజంతో, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలతోని, వివిధ వర్గాల అందరి సమూహాలతోని, అదేవిధంగా మేధావులతోని సమాలోచన జరపాలన్న ఉద్దేశంతో కవితక్క గారు అన్ని జిల్లాల లోపల పర్యటనలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక్కో జిల్లా లోపల, కొత్త జిల్లా లోపల, నూతన జిల్లాలు ముప్పై మూడు నూతన జిల్లాల లోపల ఒక్కో జిల్లాలో రెండు రెండు రోజులు అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని కలిసి వారి ఇన్పుట్స్ తీసుకునే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక రకంగా మేధావులతోని, అదేవిధంగా జర్నలిస్టులతోని, అదేవిధంగా అడ్వకేట్లు, మిగతా ఇంటలెక్చువల్ గ్రూప్స్ అందరితోని, దాంతోపాటుగా ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన వర్గాలైనటువంటి రైతులు, యువకులు, మహిళలు, విద్యార్థులు అట్లా అందరితో కలుస్తూ ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలను కలుపుతూ అన్ని సమస్యలను టచ్ చేస్తూ ప్రతి సమస్య పైన కూడా దాని ఇంకా లోతుగా విషయాలను తెలుసుకుంటూ ఇంకా ముందు ముందు ఏ రకమైన కార్యాచరణ మనం చేయవలసిన అవసరం ఉందో ప్రజల నుంచే మనం దాని సారాంశం గ్రహించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యాచరణ తీసుకోవడం జరిగింది. జాగృతి జనం బాట పేరుతోని అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు కూడా మొత్తం అన్ని జిల్లాల లోపల ఒక విస్తృతమైనటువంటి సమావేశాలు జరగనున్నాయి. దానిలో భాగంగా నిజామాబాద్ లోపల రేపు ఎల్లుండి అంటే అక్టోబర్ ఇరవై ఐదు, అక్టోబర్ ఇరవై ఆరు ఈ రెండు రోజులు ఇక్కడ అక్కగారు రాబోతున్నారు. జాగృతి జనం బాట పేరుతోని అన్ని వర్గాలతోని మమేకం కావడం కోసము ప్రజల్లోకి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. దాన్ని తన సొంత జిల్లా అయినటువంటి నిజామాబాద్ జిల్లా నుంచి, అందులోనూ సొంత నియోజకవర్గమైనటువంటి బోధన్ నియోజకవర్గం, సొంత మండలమైనటువంటి మన నవీపేట మండలం నుంచి కూడా ప్రారంభించాలని అనుకున్నారు. కాబట్టి రేపు నిజామాబాద్కు వచ్చిన తర్వాత నిజామాబాద్ లోపల అక్కడ వచ్చిన వారందరినీ ఉద్దేశించి మాట్లాడి తర్వాత యంశ గ్రామానికి అక్కడ రానున్నారు. ఏదైతే ముంపు గ్రామాల లోపల ఇక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ముంపు గ్రామాల లోపల ఇంతకుముందు అన్న సంజీవ్ అన్న చెప్పినట్టు దాదాపు నాలుగు వేల పైచిలుకు ఎకరాలు ఇక్కడ పంట నష్టం జరిగితే కేవలం రెండు వేలు జరిగినట్టుగా ప్రభుత్వం చెప్పడం అన్నది నిజంగా కూడా దుర్మార్గమైనటువంటి చర్య అది. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం లోపల మనం చెప్పినాం, ఆంధ్ర లోపల వరదలు వచ్చి లేదా తుఫాన్ వచ్చి ఒక కొబ్బరి చెట్టు పడిపోతే ఏదైతే ఇచ్చిండ్రో ఆ కంపెన్సేషన్ కూడా ఇక్కడ తెలంగాణ లోపల ఒక రైతు చనిపోతే ఇవ్వలేదు అన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ బాధాతప్త హృదయాల నుంచి పుట్టినటువంటి తెలంగాణ ఉద్యమం ఇవాళ తెలంగాణను సాధించుకున్న తర్వాత ఈ రాష్ట్రం లోపల మనల్ని మనం పరిపాలించుకున్నటువంటి ఈ వేళ కూడా నాలుగు వేల ఎకరాలకు నష్టం జరిగితే రెండు వేలు జరిగినాయి అని చెప్పడము అది ఇంగ్లీష్ వాడి పరిపాలన అవుతుంది తప్ప మన స్వరాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్వపరిపాలన ఎంత మాత్రం కలవేలు పైనటువంటి సిహెచ్ కొండూరు లోపల నరసింహస్వామి గుడిని దర్శించుకొని రేపటి కార్యక్రమం ముగుస్తుంది. ఎల్లుండి ఇంకా మిగతా కార్యాచరణ ఉన్నది. రేపు ఏదైతే రైతాంగం కోసం కవితక్క ఇక్కడికి రానున్నారో ఆ యొక్క ఈ పంట నష్టపోయినటువంటి రైతులతో పాటుగా రైతాంగం పట్ల ఒక సుహృద్భావం కలిగినటువంటి ఆలోచన పరులు, మేధావులు, విద్యావంతులు, ఈ మట్టి మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా రావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ అందరికి కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్ లోపల నాతో పాటు పాల్గొన్న ప్రవీణ్ అన్న కానీ.
జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఏది ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరణకు గురైనటువంటి మా అక్క, మా ఆత్మీయ సోదరి కల్వకుంట్ల కవితక్క గారు ఏదైతే ఉద్యమంలో పనిచేసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అందరినీ దృష్టిలో పెట్టుకొని మరి వారి సమస్యలపై పోరాడుతున్నటువంటి కవితక్కను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది మరి మరి మాకైతే నష్టం అని మేము అనుకోవటం లేదు, అది వాళ్ళ పార్టీకే నష్టం. కాబట్టి అక్కడ జరుగుతున్న మనకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని అన్నింటినీ తెలుసుకొని ఈరోజు బయటకు వచ్చి గత పంతొమ్మిది సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి తెలంగాణ జాగృతి సంస్థ ఆ రోజు నుంచి నడుస్తూ ఉంది. అదే సంస్థ పేరు మీద ఈరోజు మరి జ జనం ఉన్నటువంటి జనంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కరించడానికి తాను వేసుకున్న బాట జాగృతి జనబాట అనే కార్యక్రమం మీద మరి ఈరోజు జనాలకి రాబోతున్నటువంటి తరుణంలో అక్కగారు ఫస్ట్ సొంత జిల్లా, సొంత మండలమైనటువంటి నవపేట మండలం నుంచి ఈ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నందుకు వారికి స్వాగతం పలుకుతూ అట్టి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని చెప్పేసి మరి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చేసినటువంటి తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు నవీనాచారి గారు, అలాగే స్థానిక నాయకులు మొత్తంలో మరి జన సమీకరణ చేసి రేపు ఏదైతే ముంపు గ్రామాలను ఇప్పటివరకు సంజయ్ అన్న చెప్పినట్టు ముంపు గ్రామాలను ఎంచాన సందర్శించడానికి వస్తున్న కవిత గారికి స్వాగతం పలికేందుకు కూడా పెద్ద మొత్తంలో వాళ్ళు చేస్తున్నటువంటి సహాయానికి మేమందరం కూడా వారిని అభినందిస్తూ మరి రేపు యొక్క అక్క అక్క యొక్క కార్యక్రమాలు అవన్నీ కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవీనాచారి గారు క్లుప్తంగా వివరిస్తారు. మరి దేని గురించి మనం బయటకు వచ్చినాం, ఎందుకోసం వచ్చినాం, ప్రజలకు ఏం చేయబోతున్నాం అనేది మన నవీనాచారి గారు చెప్తారు అన్ని క్లుప్తంగా.
అల్జాపూర్ లాంటి మొత్తం నాలేశ్వర్ నుంచి తొమ్మిది గ్రామాలుగా గోదావరి ముంపుకు గురవడం జరిగింది. దానికి సంబంధించి జాగృతి జనం బాట అనే కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితక్క గారు జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా తన సొంత మండలు, సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి నిజామాబాద్ జిల్లా నుండే తొలుత ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నవీపేట మండలం కోడలు కాబట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి నిజామాబాద్లో మరి మీటింగ్ చేసుకొని మళ్ళీ గోదావరి ముంపుకు గురైన రైతాంగాన్ని అందరినీ కూడా మమేకం చేస్తామని చెప్పేసి సంజువన్న వాళ్ళ తరపున ఉన్న దాదాపు మూడు వందల మంది రైతులతోని మరి ఒకరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడే వచ్చేయి. ఇప్పుడే బా వచ్చేయి వచ్చేయి అన్న,
ఆ మీటింగ్లో ఉద్దేశించి రైతులకు ఎటువంటి నష్టం జరిగిందనే దాని మీద ప్రతిపక్ష పార్టీలు కూడా, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా, మరి ముగ్గురు నాయకులు కూడా దాని మీద స్పందించకపోవడం శోచనీయంగా.
వచ్చేయి వచ్చేయి.
మరి ఈ ముగ్గురికి అటువంటి మీటింగులు పెట్టి మీడియా పరంగా కూడా మేము హెచ్చరించిన, రైతాంగానికి సంబంధించిన సమస్యల మీద హెచ్చరించినా కూడా ఇప్పటికి కూడా స్పందించకపోవడం. మరి అక్కగారి దృష్టికి మొన్న మీటింగ్లో ఉన్నప్పుడు సంజు అన్న గారు వాళ్ళతో ఉన్న వాళ్ళ కమిటీ మిత్రులందరూ కలిసి అక్కగారితో చెప్పడము, మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే కనీసం ఎంతో కొంత లాభం జరుగుతుంది, రైతులకు లాభం జరగాలన్న ఉద్దేశంతో అక్కగారు స్పందించి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడము. మరి ఈ కార్యక్రమంలో జాగృతి జనం బాటలో సందర్భంగా మరి నవీనాచార్య అన్నగారిని మరి ఇక్కడికి పంపించి దాని మీద క్లుప్తంగా అక్కడ రైతాంగంతో మాట్లాడి రేపు సాయంత్రం నాలుగు గంటల సమయంలో మరి నిజామాబాద్ కార్యక్రమం ముగించుకొని అక్కడికి వస్తాం, ఎంచా గ్రామానికి వస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కృష్ణమోహన్ అన్న అన్నట్టు రాజకీయంగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము అందరం కీలకంగా పనిచేయడం జరిగింది. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కీలక